Hello friends, Brahmamudi serial July twelfth episode సీరియల్లో పెద్ద కొడుకైన సుభాష్ అపర్ణల పెళ్లి రోజు మ్యారేజ్ యానివర్సరీ గేమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఇందులో రుద్రాణి అయితే మంచి పాటకి డాన్స్ చేస్తుంది. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఈరోజు సుభాష్ అపర్ణ మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ కదా, అందులో భాగంగా గేమ్స్ కండక్ట్ చేద్దామని చెప్పేసి రాజ్ కావ్య అయితే రెండు బోర్డులు పెడతారు. అందులో ఫస్ట్ సుభాష్ అపర్ణని అయితే పిలుస్తారు. ఫస్ట్ వాళ్ళు ఏం చేశారు, మొదటిసారి ఏం కలిసినప్పుడు ఏం చేశారు అనేది సుభాష్ అపర్ణ అయితే గెలుస్తారండి. ఫస్ట్ సుభాష్ అపర్ణని అడుగుతారు, కళ్ళకంతలు కట్టి ఒకళ్ళు రాస్తే ఒకళ్ళు చెప్పాలి. అయితే ఫస్ట్ కలిసినప్పుడు డాడీ ఏ చొక్కా వేసుకున్నాడంటే వైట్ చొక్కా అని చెప్తుంది. అది వీళ్ళిద్దరు గెలుస్తారు. ఆ తర్వాత ధాన్యలక్ష్మి అని ప్రకాశం అయితే ఆడతారు. ఇద్దరికి కళ్ళగంతలు కడతారు. మొదటిసారి కలిసినప్పుడు బాబా ఏం చెప్పాడో అది రాయాలని ధాన్యలక్ష్మికి రాజు చెప్తాడు. ఏదో చెప్పాలని వచ్చి మర్చిపోయారు అని ధాన్యలక్ష్మి రాస్తుంది. ఆ తర్వాత ఇది ఇలా కామెడీగా ఉంటుంది. ప్రకాశం అడిగితే మర్చిపోయాను అని చెప్తాడు. తర్వాత శోభనం గదిలో పిన్ని నీతో మాట్లాడిన మొదటి మాట ఏంటో రాయమని ప్రకాశంకు చెప్తాడు రాజు. దాంతో సిగ్గుపడిపోతాడు ప్రకాశం. తర్వాత బోర్డుపై ఇంత మతిమరుపు మొగుడిని అంటగట్టి నా గొంతు కోసారని ప్రకాశం రాస్తాడు. అది చదివి అంతా నవ్వుతారు. కళ్యాణ్ మాత్రం ఏది చూడకుండా దిగాలుగా ఉంటాడు. పిన్ని బాబాయ్ రాసింది నిజమేనా అని రాజు అంటాడు. అంటే అప్పుడు నేను అన్నది ఇంకా మర్చిపోలేదని ధాన్యలక్ష్మి అంటుంది. ఏమన్నావు పిన్ని అని రాజు అంటాడు. ప్రకాశం రాసిందే ధాన్యలక్ష్మి చెప్తుంది. దాంతో అంతా నవ్వేస్తాడు. సూపర్ పిన్ని కరెక్ట్గా చెప్పావని రాజు అంటాడు. తర్వాత ఇద్దరి కళ్ళకు గంతలు తీస్తారు. ఇది మాత్రం ఇంకా గుర్తుపెట్టుకుని ఉన్నారా, ఇది మాత్రం బాగా గుర్తుంటుంది మీకు అని ధాన్యలక్ష్మి అయితే అంటుంది. ఇంకా ఆ రాత్రంతా సనుగుతూనే ఉన్నావు కదా అని ప్రకాశం అంటాడు. తర్వాత రాజు కావ్యకు కళ్ళగంతలు కడతారు. మొదటిసారి మీరిద్దరు మాదైపోయింది, ఇప్పుడు మీరిద్దరు ఆడండి అని చెప్పి వాళ్ళిద్దరికి కళ్ళగంతలు కడతారు. వాళ్ళ బాబాయ్ అడుగుతాడు, మొదటిసారి మీరిద్దరు ఎక్కడ కలుసుకున్నారని రాజుని ప్రకాశం అడుగుతాడు. వినాయకుడి విగ్రహానికి రంగులు వేసినప్పుడు అని రాజు రాస్తాడు. కావ్యం చెప్పమని అడుగుతారు. నా సైకిల్ని కారుతో గుద్దినప్పుడు నేను కారు అద్దం పగలగొడుతుంటే కారులో నుంచి దిగారు అని కావ్య చెప్తుంది. ఓ అప్పుడు కలిసామా మనం ఫస్ట్ టైం అని రాజు అంటాడు. అవును అప్పుడే కలిసిందని కావ్య అంటే నేను ఓడి అంటే నేను ఓడిపోయాను అన్నమాట అని రాజు కొనుక్కుంటాడు. రాజుకు నువ్వు పెట్టిన నిక్ నేమ్ ఏంటని కావ్యని అడుగుతాడు ప్రకాశం. ఎవరికైనా కోపం వస్తుందేమోని కావ్య అంటే గేమ్స్లో గెలవడమే ముఖ్యమని ప్రకాశం అంటాడు. దాంతో మిస్టర్ డిఫెక్ట్ అని బోర్డుపై కావ్య రాస్తుంది. రాజుని ఏమంటాడు చెప్పమంటాడు. ఏం రాసిందో చెప్పమంటాడు ప్రకాశం. మిస్టర్ డిఫెక్ట్ అని రాజు చెప్తాడు. ఓ సూపర్ కరెక్ట్గా చెప్పావని అంతా చప్పట్లు కొడతా. తర్వాత కళ్యాణ్ని చూసిన కావ్య మీ తమ్ముడిని చూడండి, ఆయన సంతోషంగా ఉండాలంటే ఇందులో ఇన్వాల్వ్ చేయాలని కావ్య చెప్తుంది. దాంతో ఇప్పుడు డ్యాన్స్ రౌండ్, అందరూ డ్యాన్స్ చేయాలి, ఎవరు తప్పించుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఎవరు వస్తారంటే కళ్యాణ్ అని రాజు లాక్కొస్తాడు. కళ్యాణ్ అంటాడు, ముందు అమ్మ నాన్నలు చేయమను, తర్వాత నేను వస్తాను అని అంటాడు. తర్వాత దాంతో సరే అని ప్రకాశం దాని లక్ష్మిని పిలుస్తారు. వాళ్ళిద్దరూ అందాల ఆడబొమ్మ పాటకు చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. తర్వాత స్వప్న రాహుల్ పేరు చెప్తాడు రాజ్. క్యూట్ కపుల్ కోసం క్యూట్ సాంగ్ అని రాజు అంటాడు. పుష్ప టూ మూవీలోని సుసేకి పాటకు స్వప్న రాహుల్ చేసిన డ్యాన్స్ చాలా బాగా ఆకట్టుకుంటుంది.
అంతా చాలా బాగా చేశారని పొగుడుతూ ఉంటారు. అంతలో రుద్రాణి ఏంటో రాహుల్ డ్యాన్స్ బాగా చేసావని అంటే నీకు అలా అనిపించిందని రాహుల్ అంటాడు. ఏంటత్తా స్వప్న అంటుంది, ఏంటత్తా మేమిద్దరం సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా అని స్వప్న అయితే అంటుంది. ఇక తర్వాత కళ్యాణ్ వచ్చి నా కోసం వస్తావని తర్వాత కళ్యాణి రమ్మంటారు. ఇప్పుడు రాకపోతే నేను కొను అని రాజైతే అంటాడు. ఇంకా ఎమోషనల్ అప్పుడు కళ్యాణ్ అంటాడు, అన్నయ్య నా పాట నేనే పెట్టుకుంటా అని చెప్పి తీసుకొని ఫీల్ గుడ్ సాంగ్ పాట అయితే డ్యాన్స్ వేస్తాడు. పాటకు ఫీల్ అవుతూ డ్యాన్స్ చేసి బాధతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు కళ్యాణ్. దాంతో అంతా షాక్ అవుతారు. కళ్యాణ్ని పైకి లేపి ఏమైందని కంగారుగా అడుగుతారు. వాళ్ళ కంగారు చూసి ఏం కాలేదని, పర్ఫార్మెన్స్ చేశాను అంతే అని, నేను ఏడుస్తున్నానని అనుకున్నారా, సాంగ్ అలాంటిది నా కోసం చప్పట్లు కొట్టరా అని కళ్యాణ్ అంటాడు. అందరినీ అందరి మొహాలు చూస్తే అందరు చాలా బాధగా ఉంటారు. చాలా బాగా చేశారని కావ్యతో పాటు అంతా చప్పట్లు కొడతారు. సరే నేను హోస్ట్ చేస్తానని చెప్పి ఈసారి డ్యాన్స్ ఎవరు చేస్తారో తెలుసా, మన రుద్రాణి అత్త అని పిలుస్తాడు. ఇప్పుడైతే ఇంక రుద్రాణి డ్యాన్స్ చేయడానికి అయితే రెడీ అవుతుంది. ఇంక ఇప్పుడు వాళ్ళ కొడుకు ఉంటాడు కదా రాహుల్, చూడు డ్యాన్స్ అంటే అలా ఉంటుందని వాళ్ళ స్వప్నతో చెప్తూ ఉంటాడు. ఇంతలో కుర్చీ మడత పెట్టే సాంగ్కి అదిరిపోయేలా రుద్రాణి డ్యాన్స్ వేస్తుంది. తర్వాత ప్రకాశం కూడా జాయిన్ అవుతాడు. రుద్రాణి ప్రకాశం కుర్చీ మడత పెట్టే సాంగ్కి అదిరిపోయి డ్యాన్స్ చేస్తారు. రాహుల్ ఏ మాట స్వప్న అంటుంది రాహుల్తో, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, మీ అమ్మ డ్యాన్స్ అదరగొట్టిందని అంటుంది. చివరిగా మిగిలింది అన్నయ్య వదిన అని రాజ్ కావ్య అని పిలుస్తాడు. రాజ్ కావ్యని పిలుస్తారు కదా. ఇప్పుడు ఇందిరాదేవి కళ్యాణ్ కా రాజు ఒకసారి ఇలా రా, నీ ప్రేమను చెప్పడానికి ఇదే మంచి అవకాశం అని చెవులో అయితే చెప్తుంది. నిజమేనే చెప్తున్నా, నిన్నేనే ప్రేమిస్తున్నా అనే పాటకు రాజ్ కావ్య డ్యాన్స్ చేస్తారు. అలా తన మనసులోని ప్రేమను బయట పెడతాడు రాజ్. తర్వాత కావ్యని ఎత్తుకుంటాడు. దాంతో అంతా చప్పట్లు కొడతారు. ఇప్పుడు పెద్దమ్మ పెదనాన్న కేక్ కటింగ్ అని కళ్యాణ్ చెప్తాడు. ఇంతటితో ఎపిసోడ్ అయితే ముగిసిపోతుంది. తర్వాత ఎపిసోడ్లో కావ్యతో అపర్ణ, సమస్య నువ్వు అనుకున్నంత చిన్నది కాదు, అది నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసింది. కడుపున పుట్టిన కొడుకైనా కూతురైనా తప్పు చేస్తే క్షమించని ఆడవాళ్ళు తాళి కట్టిన భర్త మోసం చేస్తే మాత్రం జీవితాంతం మర్చిపోలేరు. మనకు తెలియకుండా ఇంకొకరితో కలిసి మోసం చేస్తే ఎవ్వరూ క్షమించరు అని అంటుంది. మీరు శిక్ష మామకే కాదు అత్తయ్య మీకు కూడా వేసుకుంటున్నారు, ఈ బాధ మోసినంతకాలం మీరు ప్రశాంతంగా ఉండలేరని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజంతా సెలబ్రేషన్స్తోనే సరిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వీడియో.